రేపే అక్టోబర్ ముప్పై అండి, కోటి సోమవారం అనమాట. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా మీరు చేసిన పూజకు ఎటువంటి ఫలితం అనేది రాదు. పైగా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. ఏడు జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుందనమాట. కాబట్టి ఈ యొక్క కోటి సోమవారం రోజు ఇంట్లో ఆడవారు వండకూడని కూర ఏంటి అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే కనుక ఈ వీడియో మీ కంట పడింది అంటే ఈశ్వరుని అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి అదృష్టంగా భావించి వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు చాలా చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది రేపటి గురించి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు అనేవి మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రేపు మనకి అక్టోబర్ ముప్పై కోటి సోమవారం. చాలామంది కూడా సోమవారం అని చెప్పి చెప్తున్నారేంటక్క, రేపు గురువారం కదా, గురువారం రోజు కోటి సోమవారం ఎందుకైద్ది అని చెప్పి ఒక ప్రశ్న మనసులో వస్తుంది మీకు. దానికి సమాధానం చెప్తాను. రేపు కోటి సోమవారం అని ఎందుకు వచ్చింది అంటే కనుక ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకించి మనకి శివకాసు అంటే శివకేశవుల యొక్క మాసం అని చెప్పి, కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైన మాసం అని చెప్పి మనకి ఈ యొక్క కోటి సోమవారం ఒక్కరోజు మాత్రమే కాదు, కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పుణ్యమైన రోజే అని చెప్పి మనందరికీ తెలుసు. కానీ ఈ యొక్క కోటి సోమవారం రోజు మనకి ప్రత్యేకించి సప్తమి తిథి, పైగా మనకి ఈరోజు శ్రవణ నక్షత్రం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క శ్రవణ నక్షత్రం వచ్చే రోజునే కార్తీక మాసంలో కోటి సోమవారం రోజు అని చెప్పి చెప్పుకుంటాము. కోటి అనే మాట ఎందుకు వచ్చింది, సోమవారం అనే మాట ఎందుకు వచ్చింది అంటే ఈ యొక్క శ్రవణ నక్షత్రం వచ్చే ఈ యొక్క రోజున మనం ఉపవాసం ఉన్నా కానీ, దీపం వెలిగించినా కానీ, చేసే స్నానానికి కానీ, చేసే పూజకు కానీ, దానానికి కానీ, ఏది మనం ఈరోజు పుణ్యకార్యం చేసినా కూడా కోటి రెట్ల ప్రతిఫలం అనేది మనకి దక్కుతుంది. అంతేకాకుండా ఈరోజు చేసే పాపానికి కూడా కోటి రెట్ల ప్రతిఫలం, కర్మ ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఈ రోజున ఈ యొక్క కోటి సోమవారం రోజు కార్తీక మాసం నెల రోజులు చేయలేని వారు కూడా ఈ ఒక్కరోజు మాత్రం ప్రత్యేకంగా ఉపవాసం ఉండి ఆ యొక్క శివకేశవులిద్దరినీ కూడా ఆరాధించుకుంటూ ఈ రోజున దీపాలు వెలిగించుకొని ఆ యొక్క శివనామ స్మరణతో రోజంతా గడుపుతూ దానం చేసేవారు దానం చేసుకుంటూ, ఇంకా వచ్చేసి అర్చనలు చేసుకునేవారు, అభిషేకాలు చేసుకునేవారు అభిషేకాలు చేసుకుంటూ చాలా పవిత్రమైన రోజుగా ఈరోజు భావిస్తారు. కాబట్టి ఈ యొక్క ఈ సోమవారం అంటే ఈ యొక్క అంటే ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ఈ రోజున శ్రవణ నక్షత్రం ఉన్న రోజున మనం కోటి సోమవారం అని చెప్పి పిలుస్తామన్నమాట. మీకు అర్థమైంది కదండి ఇప్పుడు కోటి సోమవారం అంటే ఏంటి అనేది. అయితే ఈ రోజు ముఖ్యంగా మీరు ఉదయాన్నే తెల్లవారుతున్న సమయంలోనే నిద్ర లెగవాలన్నమాట. అంటే అంటే సూర్యుడు ఉదయించక ముందలే, అంటే దాదాపుగా బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, మూడున్నర నుంచి నాలుగున్నర లోపే నిద్ర లెగవాలి. నిద్ర లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. బయట చక్కగా వాకిలు కడుక్కొని ముగ్గు పెట్టుకోవాలి. ముగ్గులో కూడా పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోవాలి. గడపలకి ఇల్లు కూడా కాస్త ఉప్పు వేసిన కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఆ ఉప్పు నీటి రూపంలో, ఆ మురికి నీటి రూపంలో ఇంట్లో ఉండే నరదిష్టి, నరఘోష, అంతేకాకుండా మన కాళ్ళ వెంట పడి వచ్చిన నకారాత్మక కారాత్మక శక్తులు, నరుల ఏడుపు, ఇవన్నీ కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఇల్లంతా కూడా తుడుచుకున్న తర్వాత గడపలు కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు అనేవి కట్టుకోవాలన్నమాట. చక్కగా మీరు కూడా తలంటు స్నానం చేసి రేపటి రోజున మంచిగా ఉతికిన దుస్తులు ధరించాలి. రేపు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఈ విధంగా ఉతికిన వస్త్రాలు ధరించిన తర్వాత ఆడవారు చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని, తలలో చక్కగా జడ అల్లుకొని, పూలు పెట్టుకొని, మంచిగా బొట్టు పెట్టుకొని, పాపిట్లో కుంకుమ పెట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని ఆ యొక్క మీ యొక్క దేవుని మందిరం ఉంటుంది కదా, దేవుని మందిరంలో శివకేశవుల యొక్క చిత్రపటానికి, లేదంటే శివుడు పార్వతీదేవి కుటుంబం ఉన్న చిత్రపటానికి, లక్ష్మీనారాయణులు కలిసి ఉన్న చిత్రపటానికి, విష్ణుమూర్తి ఉన్న చిత్రపటానికి, ఏదైనా పర్లేదు, ఏ శివన శివుడి ఫోటో అయినా కూడా పర్లేదు, శివలింగమైనా కూడా పర్లేదు. శివలింగం ఉంటే చక్కగా ఆవు పాలతోటి అభిషేకం చేసుకోండి. రేపు మీరు ఒక్కసారి అభిషేకం చేస్తే కోటి సార్లు చేసిన పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలు తెల్ల జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, మల్లె పూలు కానీ, ఉమ్మెత్త పూలు కానీ, ఈ పూలతోటి బిల్వ దళాలతోటి స్వామివారిని అలంకరించుకొని పాలు బెల్లాన్ని కలిపిన నైవేద్యాన్ని పాయసాన్ని ప్ర అంటే ప్రసాదంగా పెట్టి నైవేద్యంగా పెట్టి చక్కగా మీరు ఆవు నెయ్యితోటి దీపారాధన చేసుకొని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు కూడా శివ అంటే శివకేశవుల యొక్క విష్ణు సహస్రనామాలు కానీ, ఇంకా శివ అంటే శివుడి యొక్క నామం మీకు ఏది కూడా రాకపోయినా కానీ ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ చక్కగా పఠించుకొని హారతిచ్చుకొని పూజనైతే ముగించుకోండి. తరువాత కాస్తంత తెల్లవారుతుంది అనుకున్న సమయంలో మీ ఇంటి తులసమ్మ దగ్గర కూడా రాగి చెంబుతోటి ఒక చెంబుడు నీటిని పోసి తులసమ్మ దగ్గర రెండు అరటి పళ్ళు నైవేద్యంగా పెట్టుకొని ఆవు నేతితోటి దీపారాధన వెలిగించుకొని మీ దగ్గర ఉసిరికాయ ఉంటే ఉసిరికాయ మీద కూడా ఆవు నేతితో గుబ్బొత్తు పెట్టి దీపారాధన వెలిగించుకోండి. ఇది తెల్లవారుజామున అంటే కాస్తంత కొంచెం ఒక పావు గంట అయితే తెల్లవారుతుంది అనుకున్న సమయంలో తులసమ్మ దగ్గర చే పూజ చేసుకోవడం వల్ల మీకు విష్ణుమూర్తి లక్ష్మీ దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఈ పూజలు మీరు ఇంట్లో తులసమ్మ దగ్గర అయిపోయిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక దేవాలయానికి వెళ్ళండి. కుదిరితే మీకు ప్రత్యేకించి ఈరోజు మొట్టమొదటగా ఆరున్నర లోపే, అంటే మనకి ఇప్పుడు గోపూజ చేసుకోవడానికి ఒక సమయం ఉంటుంది, ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపే మీరు విష్ణు దేవాలయానికి వెళ్ళండి. లేదంటే కనుక వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ కూడా మీరు తులసి మాలను సమర్పించండి. ఆ విధంగా సమర్పించి అక్కడ కూడా మీరు పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత తరువాత మీరు శివాలయానికి రండి. శివాలయానికి వచ్చిన తర్వాత ముందు నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళిన తర్వాత నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించుకుంటూ తొమ్మిది సార్లు మీరు తిరిగి నవగ్రహాల చుట్టూతా శివాలయం లోపలికి వెళ్ళండి. శివాలయం లోపలికి వెళ్ళిన తర్వాత ఈరోజు వచ్చేసేసి మీరు తామర పువ్వులతోటి కానీ బిల్వ దళాలతోటి కానీ అర్చించండి. మీరు ఎవరైతే అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారో వారు జిల్లేడు పుష్పాలతోటి అర్చిస్తే ఆరోగ్యం కలుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక శివుడికి పాలతోటి అభిషేకం చేసే వీలుంటే అభిషేకం చేయండి. ఈరోజు చేసే అభిషేకానికి కూడా కోటి రెట్ల ఫలితం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీకు శివాలయంలోనే రావి చెట్టు ఉంటుంది కదండి, ఆ యొక్క రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చెంబుడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి పూజించుకొని రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయండి. ఈరోజు ప్రత్యేకించి ఇంట్లో కూడా గోధుమ పిండితోటి కానీ బియ్యపు పిండితోటి కానీ తయారు చేసుకున్న పిండి దీపాలలో దీపారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకు అంటే ఇది మీరు వెంకటేశ్వర స్వామి గుళ్ళోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో విష్ణుమూర్తి ముందైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక మీరు పది నుంచి పదిన్నర లోపు గోమాతకు పచ్చి బఠానీని నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించడం కానీ, పెసలను నానపెట్టి బెల్లంతో తినిపించడం కానీ చేయండి. ఎందుకు అంటే కనుక ఈ అన్నం పెట్టకూడదు గోమాతకి. ఎప్పుడైనా అన్నం అనేది అరుగుదల తక్కువ ఉంటుంది గోమాతకు. కాబట్టి ఇలా పచ్చి బఠానీ బెల్లం కానీ, పెసలు ఎనిమిది తొమ్మిది గంటలు నానపెట్టి వాటిని బెల్లంతో కలిపి పెట్టడం కానీ, పచ్చి గడ్డి పెట్టడం కానీ, కూరగాయలు పెట్టడం కానీ చేయాలన్నమాట. గోమాతకి కూడా సేవ చేసుకుని పూజ చేసుకుని ఆహారాన్ని తినిపించడం వల్ల మనకి గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు కలిగి కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకించి గోమాత దూడ కలిసి ఉన్న ఆ యొక్క విగ్రహాన్ని వెండిదైనా కానీ, మట్టిదైనా కానీ, లేదంటే కనుక చెక్కదైనా కానీ ఎవరికైనా దానం చేయండి. దానం చేయడం వల్ల కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఇద్దరికైనా కానీ ఈరోజు అన్నదానం చేయండి. అన్నదానం చేయడం వల్ల మీకు ఏమవుతుంది అంటే కనుక మీరు కోటి జన్మలు అన్నదానం చేసినంత పుణ్య ఫలితం, కోటి మందికి అన్నదానం చేసిన పుణ్య ఫలితం, మీకున్నటువంటి కర్మ దోషాలు, జాతక దోషాలు, అంతేకాకుండా నరదిష్టి ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే ఈరోజు ఉపవాసం కూడా ఉండండి. ఉపవాసం కటిక ఉపవాసం ఏమీ అవసరం లేదండి. పాలు పండ్లు తీసుకోవచ్చు చక్కగా. మీరు సాయంత్రం చుక్కలు వచ్చేంత వరకు పాలు పండ్లు మంచినీళ్ళు తీసుకుంటూ ఉపవాసం ఉన్నారనుకోండి, మీరు కోటి సోమవారాలు చేసినంత పుణ్య ఫలితం అనేది వచ్చి శివకేశవుల యొక్క ఇద్దరి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఈరోజు మీరు ఏ దేవాలయంలోనైనా కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవు నేతితో వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీరు కోటి జన్మలు ఆ యొక్క దేవాలయాలలో మీరు వెలిగించినంత పుణ్య ఫలితం, అంటే దీపం వెలిగించినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. చూశారు కదండి, కోటి సోమవారం అంటే ఇదే అనమాట. ప్రత్యేకించి ఇంత పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ శివకేశవులిద్దరికీ కూడా, తులసమ్మకి కూడా ఈ విధంగా పూజ చేసుకొని దీపాలు వెలిగించుకొని ఉపవాసం ఉండి ఇంట్లో కూడా పూజ చేసుకొని అంతా చక్కగా చేసుకునే రోజున చాలామంది ఇంట్లో పిల్లలు అంటే పెద్దవాళ్ళు ఉపవాసం ఉన్నా కూడా పిల్లలకు ఆహారం అనేది చేసి పెట్టాలి కదండి. సాయంత్రం మీరు కూడా తినాలి కదా. ఉపవాసం విరమించుకునేటప్పుడు తెలుసో తెలియకో ఈ కూరలు అనేవి వండుకుంటూ ఉంటారు. చాలామంది కూడా నాన్ వెజ్ తినకూడదు కదా ఈ యొక్క కార్తీక మాసంలో. ఈ యొక్క ప్రత్యేకించి విడి రోజుల్లో తిన్నా కూడా ఈ కోటి సోమవారం రోజు ఒక రోజు, పౌర్ణమి రోజు ఒక రోజు, సోమవారాలు వచ్చిన రోజు ఒక రోజు, ఇవి ఈ రోజులు తినకుండా ఉంటే చాలు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ కోటి సోమవారం పౌర్ణమి కంటే ప్రత్యేకమైనది. కోటి సోమవారం పాడ్యమి కంటే ప్రత్యేకమైనది. కోటి సోమవారం మొత్తం కార్తీక మాసమంతటా కూడా చేసిన పుణ్య ఫలితం కోటి జన్మలు మీరు చేసిన పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఆడవాళ్ళు తెలుసో తెలియకో పొరపాటున కనుక ఈ కూరలు కనుక వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. మీరు ఇంత పూజ చేసుకుంటారు కదా, ఇంత చక్కగా దేవుడికి ప్రసాదాలు చేసుకుంటూ మీరు ఉపవాసం ఉంటూ అక్కడకు వెళ్ళి తులసిమాల సమర్పించుకుంటూ పిండి దీపాల్లో దీపారాధన చేసుకుంటూ ఈ యొక్క శివకేశవుల యొక్క నామాలను జపిస్తూ రోజంతా కూడా ఆయన నామాన్ని పఠిస్తూ ఇంత భక్తి శ్రద్ధతో ఉన్న ఈ యొక్క పుణ్య ఫలితం మొత్తం కూడా ఈ కూరలు వండితే వెళ్ళిపోతుందండి. ఆ కూరలు ఏంటి అంటే కనుక అందులో ప్రత్యేకించి నాన్ వెజ్, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున చికెన్ కానీ మటన్ కానీ రొయ్యలు కానీ ఫిష్ కానీ లేదంటే ఇంకా ఇతర సీ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా రేపటి రోజున వండకూడదు, తినకూడదు. ఇక శాకాహారంలో కూడా వచ్చేసేసి తినకూడని కూరగాయలు అంటే ఏంటి అంటే కనుక ఒకటి వచ్చేసేసి పొట్లకాయ అన్నమాట. పొట్లకాయ అంటేనే మనం ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక సోమవారాలు తినకూడదు, నాగుల చవితి రోజు తినకూడదు, ఈ యొక్క కోటి సోమవారం కూడా తినకూడదు అనమాట. పొట్లకాయ మనకి పాము ఆకారంలో ఉంటుంది, అంటే శివుని యొక్క మెడలో నాగేంద్ర స్వామి ఉంటారు. కాబట్టి నాగేంద్ర స్వామి రూపంలో ఉండే ఈ యొక్క పొట్లకాయను ఎట్టి పరిస్థితులలో కోయకూడదు, వండకూడదు, తినకూడదు. తరువాత గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అయినా కానివ్వండి, తీపి గుమ్మడికాయ అయినా కానివ్వండి, ఈ రెండు కూడా చాలామంది బూడిద గుమ్మడికాయ కూడా ఈ మధ్య జ్యూసుల రూపంలో అలా వాడుతూ ఉంటున్నారు. వెయిట్ లాస్ కని కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలను దృష్టిలో ఉంచుకొని వాడుతూ ఉన్నారు. ఈ రెండు కూడా నిషిద్ధం. అంతేకాకుండా సొరకాయ, సొరకాయ కూడా ఎట్టి పరిస్థితులలో కూడా రేపటి రోజున వండకూడదు, కొయ్యకూడదు, తినకూడదు. ఎందుకు అంటే కనుక చాలామంది కూడా సొరకాయ అంటే పచ్చడి చేసుకోవడమో లేదంటే పెరుగు వేసుకొని వండుకోవడం ఇలా చేస్తూ ఉంటారు, వండకూడదండి. తరువాత వచ్చేసి గోరు చిక్కుడు కానీ, విత్తనాల చిక్కుడు కానీ, బీన్స్ కానీ ఈ జాతికి చెందినవి ఏవి కూడా ఈ యొక్క కోటి సోమవారం రోజు అనేది వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? అంతేకాకుండా ఈ ఈ గుమ్మడికాయ అండి, బూడిద గుమ్మడికాయను, ఇది వచ్చేసి తీపి గుమ్మడికాయ అనమాట. ఈ గుమ్మడికాయ కూడా వండకూడదు, కొయ్యకూడదు, తినకూడదు. ఇవి బయట కూడా చాలామంది ఇంట్లో తినకుండా కొంతమంది హోటల్స్లో తింటూ ఉంటారు. అలా హోటల్స్లో తినే వాళ్ళు కూడా ఈ కూరలు అనేవి తినకూడదు. ఈ కూరలను మినహాయించి మిగతా ఏ కూరలైనా కూడా వండుకోవచ్చు, తినవచ్చండి. ఈ కూరలను మాత్రం రేపటి రోజున ఎట్టి పరిస్థితులలో కూడా ఏ రూపంలో కూడా వండకూడదు, తినకూడదు, ఇంటికి కూడా తెచ్చుకోకూడదు. ఇలా కనుక మీరు కాదు అని చెప్పి చేస్తే ఈ యొక్క కోటి సోమవారం రోజు చేసుకున్న పూజలకే మీకు ఫలితం అనేది దక్కదు. కాబట్టి మీకున్న పూజలు ఏవైతే మీరు చేసుకుంటున్నారో ఆ పూజలకు ఫలితం దక్కించుకోవాలి అన్నా కానీ, మీరు జన్మ జన్మల అదృష్టాన్ని దక్కించుకోవాలి అన్నా కానీ, కోటి జన్మల పుణ్య ఫలాన్ని దక్కించుకోవాలి అన్నా కానీ ఇప్పుడు చెప్పిన ఈ కూరలు అనేవి తినకుండా, నాన్ వెజ్ అనేది తినకుండా నేను చెప్పిన నియమాలను పాటించుకుంటూ చక్కగా శివకేశవులు ఇద్దరికీ తులసమ్మకి పూజ చేసుకోండి. మీకు అదృష్టము, ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము, సర్వ సంపదలు అనేవి కలిగి మీకు ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుందండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ యొక్క స్నేహితులలో కానీ బంధువులలో కానీ వీడియో ఎవరికైనా ఉపయోగకరం అనిపిస్తే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క శివకేశవుల యొక్క ఇద్దరి అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.